Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog evening snacks సమోసాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అలాగే మంచి ఫ్లేవర్గా ఉన్న tea ఎలా పెట్టుకోవాలో చూపించేస్తున్నాను. నార్మల్గా సమోసాలకి మైదా పిండి యూస్ చేస్తారు కదా, నేనైతే ఇక్కడ మైదా పిండి అస్సలు యూస్ చేయలేదు. గోధుమ పిండి ఓలిగ రవ్వ దొరుకుతుంది కదా, మామూలుగా బొబ్బట్లు అలా చేస్తుంటారు, ఆ రవ్వని తీసుకొని రెండింటిని కలిపి హాఫ్ అన్ అవర్ నేను నానబెట్టుకున్నాను అనమాట. నేనైతే ఇక్కడ 1:1 రేషియోలో తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు ఓలిగ రవ్వ తీసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్, వాము కూడా కొంచెం యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వాము కూడా యాడ్ చేసేసుకొని బాగా కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ గట్టిగా తడుపుకోవాలన్నమాట. మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకున్న తర్వాత మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి నానేలోపు మనము స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. క్యాబేజ్ తురుము తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకొని క్యాబేజ్ తురుముని వాష్ చేసి ఉంటాం కదా, అది వేసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం, చాట్ మసాలా వేసాను అనమాట. ఎక్కువ స్పైసీ లేకోకుండా పిల్లలు ఇష్టంగా తినాలని చెప్పేసి కమ్మ కమ్మగా చేశాను. స్టఫింగ్ ప్రిపేర్ చేసిన తర్వాత అది బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని తీసుకొని బాగా మసాజ్ లాగా అన్నట్టుగా అన్న తర్వాత ఒక ఉంటలాగా తీసేసుకొని ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పొడి పిండిని వేయట్లేదు, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అంతా పాడవుతుంది. ఇప్పుడు ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. మనము కార్నర్స్ అన్నీ కట్ చేసుకుంటే మనకి నీట్గా సమోసా షేప్లో అయితే ప్రిపేర్ చేయొచ్చు. ఎడ్జెస్ అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము రెక్టాంగిల్ షేప్లో మరి ఇంకొకసారి కట్ చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలానే అన్నింటినీ రెక్టాంగులర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం ఎంత పిండి తడిపామో అన్నింటినీ ఇలా పీసెస్గా చేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా సమోసాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే స్టఫింగ్కి క్యాబేజ్ యూస్ చేసి చేశాను, ఆనియన్స్తో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రొసీజరే ఇందాక చెప్పాను కదా. కారము, ఉప్పు, అలాగే చాట్ మసాలా వేసి ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. చాలా సింపుల్, ఈజీ అనమాట. ఇప్పుడు వచ్చేసి సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను కదా. అలా ఫోల్డింగ్ పెడితే మనకి ఇలా కోన్ షేప్లో వస్తుంది. ఇక్కడ పైన పార్ట్ ఉంది కదా, ఆ పైన పార్ట్ని క్లోజ్ చేసేకనమాట. ఇలా కోన్ షేప్లో తయారు చేసుకొని దీంట్లోకి స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం అంతా స్పూన్తో ఇలా పెట్టేసుకుంటే నీట్గా సరిపోతుంది. ఇలా కొంచెం మూవ్ చేస్తే కొంచెం లోపలికి అనేది వెళ్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా లోపల వెళ్ళిన తర్వాత ఇక్కడ పైన పార్ట్తో క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్కి ఈ కార్నర్ ఎడ్జ్కి బాగా ప్రెస్ చేసేటప్పుడు నీట్గా ప్రెస్ చేసుకోవాలి. ఏమాత్రం కొంచెం గ్యాప్ ఉన్నా కూడా స్టఫింగ్ అంతా బయటికి వచ్చి ఆయిల్ అనేది పాడవుతుంది అనమాట. సో నీట్గా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా క్లోజ్ చేసేసి అన్ని వైపులా ఇలా నీట్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మైదా పిండి లేకోకుండా గోధుమ పిండి అలాగే ఓలిగ రవ్వతో చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకటి రెండు ఫస్ట్ టైం చేసే వాళ్ళకి సరిగా రాకపోవచ్చు, తర్వాత తర్వాత ప్రాక్టీస్ చేస్తే అదే వచ్చేస్తుంది. ఇలా నీట్గా ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా తయారు చేసేసుకోవాలి. ఇంకొకటి కూడా ఇలాంటిదే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంది కదా, 2 టైమ్స్ ఫోల్డ్ చేస్తే మనకి కోన్ షేప్ అనేది వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను 1 టైం కదా, ఆ ఎడ్జ్ని తీసేసుకొని ఇటువైపు అనేస్తే 2 టైమ్స్ ఇలా చేసుకుంటే మనకు కోన్ షేప్ వస్తుంది అనమాట. ఇది క్లోజ్ చేసే పార్ట్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ఓపెన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అప్పుడు మనం స్టఫింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టఫింగ్ అయితే ఫిల్ చేసుకోవాలి. ప్రెస్సింగ్ చేసినప్పుడు కూడా మనం ఆయిల్తో మనము తిక్కుకున్నాం కాబట్టి మనకి ఈజీగా ప్రెస్ అయిపోతుంది, ఏది ఓపెన్ అవ్వదన్నమాట. చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇందాక చెప్పిన విధంగా అన్నింటినీ ఇలా అయితే మొత్తం అంతా రెడీ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట సమోసాలని. మైదా పిండిని మనము ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ఉట్టి గోధుమ పిండి వాడితే మెత్తగా వస్తాయన్నమాట. అదే ఓలిగ రవ్వ యాడ్ చేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఓలిగ రవ్వ నానాలన్నమాట. ఎప్పుడైనా మనం ఓలిగ రవ్వని యూస్ చేస్తే అది కాసేపు నానిన తర్వాత సాఫ్ట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఒక 30 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇంకా డీప్ ఫ్రై చేసుకుందాము. ఒక బాణలి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిప్ చేసుకోవాలన్నమాట. డిప్ చేసుకున్నాక 1 మినిట్ తర్వాత తిప్పుతూ కాల్చుకుంటే మనకి మంచి గోల్డెన్ కలర్లో వస్తాయి సమోసాలు. అలాగే ఫుల్ ఫ్లేమ్ కూడా పెట్టకూడదు, మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకుంటే మనకి క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా కూడా వస్తాయి.
చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీ టేస్టీ samosa అయితే రెడీ అయిపోయింది. గోధుమ పిండి ఓలిగ రవ్వతో చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి కానివ్వండి, చాలా హెల్తీగా కూడా ఉంటాయి. snacks అయితే రెడీ అయిపోయాయి కదా, ఇంకా tea పెట్టేసుకుందాము. tea కూడా కొన్ని టిప్స్తో అయితే చెప్తున్నాను. ఇది ఎప్పుడైనా మనం ఫుల్ ఫ్లేమ్ పెట్టుకొని చేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట tea అనేది. ఫస్ట్ నేనైతే పాలు నీళ్ళు కలిపి చేస్తాను. పాలు నీళ్ళు కలిపి బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇలా tea పౌడర్ వేసేసుకోవాలి. tea పౌడర్ వేసుకున్న తర్వాత గరిటెతో ఇలా మిక్స్ చేస్తూ పైన నుంచి కిందికి ఇలా అంటూ ఉండాలి. ఇలా అనడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ బాగా కలుస్తాయన్నమాట. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత నేనైతే కొంచెం అల్లం వేసుకుంటున్నాను. అల్లం చాలా బాగుంటుంది అనమాట టీలోకి. మనం పుదీనా tea కానివ్వండి, అల్లం tea కానివ్వండి, ఏదైనా మనం ఇలా ఫుల్ ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే నేను అల్లంని ఇలా కచ్చాపచ్చాగా దంచేసి టీలోకి వేసేస్తున్నాను. జస్ట్ 1 మినిట్ ఉడికితే చాలు. అలాగే నేను ఇక్కడ చక్కెర యూస్ చేయట్లేదు, బెల్లంతో తయారు చేసుకుంటున్నాను. ఒక స్పూను కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. బెల్లం పర్ఫెక్ట్గా ఉంటుంది. నార్మల్గా అయితే మనము tea పెట్టేసి సిమ్లో పెట్టేసి అలా కాసేపు వేరే పని చేసుకోవడము ఇలా చేస్తూ ఉంటాము. అప్పుడు ఉడికి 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 టేస్ట్ ఏ బాగుండదు అనమాట. సో ఇలా ఒకసారి అయితే మనము ఫుల్ ఫ్లేమే పెట్టి ఇలా పైనుంచి కింద వరకు గరిటెతో తిప్పుకుంటూ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఇంకా tea అయితే ఉడికిపోయింది, ఇంకా సర్వ్ చేసేస్తున్నాను. చూసారు కదా టేస్టీ టేస్టీ samosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే కొన్ని ఇంపార్టెంట్ టిప్స్తో tea అయితే ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా చేయడం వల్ల చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తుంటే please consider subscribe. Thanks for watching. Take care. Bye.